కొన్ని చోట్ల జరిగిన సంఘటనలు చూస్తుంటే మనం అసలు ఆంధ్రప్రదేశ్లోనే ఉన్నామా? ఎంతో శాంతియుతంగా ఉండే ఈ రాష్ట్రంలో మనం ఈ పరిస్థితులు చూస్తామని ఎప్పుడైనా అనుకున్నామా అని అనిపిస్తుంది. రాత్రి నిన్న రాత్రి జరిగిన వినుకొండలో సంఘటన కానీ, అదే కదా ఇవాళ ఉదయం మిథున్ రెడ్డి గారి మీద పుంగనూరులో రాళ్ల దాడి కానీ, ఇవన్నీ చూస్తుంటే అసలు ఎటుపోతున్నాము, ఈ ప్రభుత్వం ఏం చేస్తూ ఉంది, ఇది కావాలని చేష్టలు ఉడిగిపోయి చూస్తున్నారా, లేకపోతే కావాలని ఒక ప్రణాళిక ప్రకారం ఇవన్నీ జరుగుతూ ఉన్నాయనేది ప్రభుత్వ పెద్దలు చెప్పాలి. మేము వస్తే ఎవరిని వదిలిపెట్టాం, మేము వస్తే చాలామందిని వెంటాడతాం, వేధిస్తామని చెప్పి వాళ్ళు మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అదేదో ప్రత్యేకతగా మీరు అమలు చేస్తాం అనుకుంటే ప్రజలన్నీ చూస్తూ ఉన్నారు. దానికి సరైన సమయంలో మీరు బాధ్యత వహించాల్సి వస్తుంది, సరైన సమయంలో దానికి సంబంధించిన ఫలితాలు అనుభవించాల్సి వస్తుంది. చాలా దుర్మార్గంగా ఒక పాశవికంగా ఒక ముస్లిం యువకుడిని, వైఎస్ఆర్ పార్టీ కార్యకర్తని నరికి చంపేశారు రోడ్డు మీద. సాక్షాత్తు చాలా సీనియర్ ఎంపీ మిథున్ రెడ్డి గారిని ఒక పరామర్శ కోసం ఎక్కడో దాడి జరిగింది ఒక మాజీ ఎంపీ గారి మీదని అక్కడ పరామర్శకు వెళ్తే ఆయన మీద మళ్ళీ రాళ్ల దాడి చేసే ప్రయత్నం. అక్కడే పోలీసులు ఉంటారు, సంఘటన జరిగిన దగ్గరే పోలీసులు ఉంటా ఉన్నారు. మరి పోలీసు వ్యవస్థ ఏం పనిచేస్తుంది, ఎందుకు ఈ విధంగా ఉంది? ఏమైనా పైనుంచి క్లియర్ ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయా, లేదంటే పట్టించుకోవద్దని చెప్తా ఉన్నారా? ఇవన్నీ తేలాలి. మీరేదో అనుకుంటా ఉన్నారు ఏదో మేము గొప్ప గొప్పగా మేము కక్ష సాధిస్తున్నామని, కానీ ఈ దేశం మొత్తం చూస్తుంది ఆంధ్రప్రదేశ్ వైపున. ఆంధ్రప్రదేశ్లో ఒకప్పుడున్న శాంతియుతమైన వాతావరణం ఇప్పుడు మీరు చేస్తున్న ఇలాంటి దౌర్జన్యపూరితమైన పరిస్థితులు చూస్తూ ఉంటే ఖచ్చితంగా సభ్య సమాజం తలదించుకునే పరిస్థితిలో మీరు దీన్ని తయారు చేస్తూ దేశం మొత్తం మీద ఈ రాష్ట్రం ఒక అరాచకానికి నిలయమైపోయినట్టుగా చూపిస్తున్న తీరు ఆంధ్రప్రదేశ్ పరువు ప్రతిష్టలకి భంగం కలిగిస్తుందన్న విషయాన్ని గమనించాలని చెప్పి నేను ప్రభుత్వ పెద్దలకి చెప్తున్నా. ఇలాంటి సంఘటనల్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం.